ప్రేక్షకులకు నమస్కారం. నేను Geethanjali. Welcome to Suman T V. Sankranti తర్వాత మకర రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది. ఈ ప్రభావం ద్వాదశ రాశుల వారిపైన ఎలా ఉండబోతోంది? పంచగ్రహ కూటమి ప్రభావం కేవలం రాశులపైనే కాదు, యావత్ ప్రపంచమంతా ఉండబోతోందని వింటున్నాం. ఆ ప్రభావాలు ఎలా ఉంటాయి? మనం ఏమన్నా పరిహారాలు చేసుకోవచ్చా? అవి ఎలా మనం పరిహారాలు చేసుకోవాలి? అసలు ఆ ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, సంకల్ప మందిర్ నిర్వాహకులు బ్రహ్మశ్రీ nandibatla srihari sharma గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మకర రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడబోతుందని విన్నాము. ఈ ప్రభావం ద్వాదశ రాశుల పైన అలాగే ఈ భూమండలం పైన ఎలా ఉండబోతుందో వివరిస్తారా?
తప్పకుండానమ్మా. అంటే గ్రహాలు అనేటువంటిది ఒకటికి మించినటువంటి గ్రహాల కలయిక ఏర్పడినప్పుడు చాలా ప్రభావం ఉంటుంది. అంటే మీకు గమనించుకున్నట్లయితే ప్రధానంగా రెండు గ్రహాలు కలిసినప్పుడు ఒక ద్విగ్రహ కూటమి, మూడు కలిస్తే త్రిగ్రహ, నాలుగు కలిస్తే చాతుర్గ్రహ, ఐదు కలిస్తే పంచగ్రహ, షట్ కలిస్తే షట్గ్రహ, ఏడు గ్రహాలు కలిస్తే సప్తగ్రహ, ఎనిమిది కలిస్తే అష్టగ్రహ కూటములు.
ఓ యా <laughs> ఉండు.
నవగ్రహాలు ఒక్క దగ్గర ఎప్పుడూ ఉండవు, రాహుకేతులు. కాబట్టి మీకు కొన్ని కొన్ని వరల్డ్ వార్స్ కానీ, వరల్డ్ వార్ వన్ టూ జరిగినటువంటి, లేదా పెద్ద పెద్ద యుద్ధాలు జరిగినటువంటివి, ముఖ్యంగా చెంగిజ్ ఖాన్ జాతకంలో కనుక చూస్తే అష్టగ్రహ కూటమిలో ఉండగా చెంగిజ్ ఖాన్ పుట్టాడు. అంటే గ్రహాలన్నీ ఒక చోట చేరి అది శుభస్థానాలు, అందులో శుభగ్రహాలు ఎక్కువగా ఉండి ఉంటే అది శుభమైనటువంటి గ్రహ కూటమి.
మంచి.
పాపగ్రహాలన్నీ ఒకచోట కలిసి అది పాపగ్రహ రాశి అయితే అదేమవుతుంది, దానికి సంబంధించినటువంటి ప్రభావాన్ని మనం పొందక తప్పదు, పాపగ్రహ ఫలితం.
ఇప్పుడు మరి
రాశి మంచిదైనా గ్రహాలు గనక పాపగ్రహాలైతే ఇవి. అయితే ఇప్పుడు ఈ సంబంధించినటువంటిది పంచగ్రహ కూటమి అనేటువంటిది మనకు అమావాస్య, పుష్య అమావాస్య రోజున సాయంకాలం నాలుగు గంటల ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాల కల చంద్రుడు ఉత్తరాషాఢ నక్షత్రం రెండో పాదంలోకి ప్రవేశం చేస్తాడు. అమావాస్య రోజున పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది,
ఓ అమావాస్య అంటే మకర రాశే కదండి, మకర మకర సంక్రమణ కదా.
మకర రాశిలో ఏర్పడుతుంది. ఇది ఇరవై పంతొమ్మిదో తారీఖు ఉంటుంది, ఇరవయో తారీఖు వరకు కూడా ఉంటుంది. కాబట్టి ఈ రెండు రోజుల్లో దాని యొక్క ప్రభావం ఏర్పడడం, దీని ప్రభావం వలన కొన్ని రాశుల మీద కొంత ఇబ్బందికర పరిస్థితులు, కొంతమందికి యోగము, ఇప్పటి వరకు బాధలు అనుభవిస్తున్నప్పుడు వాళ్ళకి కొన్ని రాశుల్లో జన్మించిన వాళ్ళకి మంచి జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రధానంగా గ్రహాల యొక్క స్థితి చాలా ప్రాధాన్యం. ఇప్పుడు సహజ పాపగ్రహాల్లో ఏంటనంటే రవి, కుజ, శని, రాహువు, కేతువు, క్షీణచంద్రుడు, పాపగ్రహాలతో కలిసిన బుధుడు.
ఇవి సహజ పాపగ్రహాలు.
ఇప్పుడు ఇవన్నీ కలుస్తున్నాయండి.
సహజ శుభగ్రహాలంటే గురువు, శుక్రుడు, అలాగే ఉచ్చచంద్రుడు, పాపగ్రహాలతో లేకుండా ఉండేటువంటి బుధుడు. ఇవి సహజమైనటువంటి శుభగ్రహాలుగా చెప్పబడి ఉంది శాస్త్ర ప్రకారం. అయితే ఈ మకర రాశిలో బలం ఎవరికి ఉంటుంది అని అంటే రవిగ్రహానికి ఉంది, కుజగ్రహానికి అది ఉచ్చక్షేత్రము, క్షీణచంద్రుడు, పైగా బుధుడు మరియు శుక్రుడు. ఈ గ్రహాలు దేన్ని సూచిస్తున్నాయి? ముఖ్యంగా రవిగ్రహంతో ఈ గ్రహాలు కలిసి కంబస్ట్ అయిపోయాయి. అంటే కంబస్ట్ అవ్వడం అని అంటే వీక్షించేట మన ప్రేక్షకులకి తెలియచేస్తానమ్మా. ఒక టీచర్ పాఠాలు చెప్తుంది అనుకోండి, సహజంగా తను చెప్తూ ఉంటుంటే ఆ పిల్లలు నోట్ చేసుకుంటుంటారు. కానీ అదే సమయంలో ప్రిన్సిపల్ వచ్చి కూర్చున్నాడు అనుకోండి, ఆ టీచర్ పాఠాలు సరిగ్గా చెప్తుందా? బెరుగ్గు బెరుగ్గా, భయం భయంగా, ఏం తప్పు తీస్తాడో అని.
భయంగా ఉంటారు.
అలాగే గ్రహాలన్నీ ఒక రవి తప్ప మిగతా ఏ గ్రహాలతో కలిసినా వాటి యొక్క స్వతంత్రత ఫలితాలు ఇస్తాయి. రవితో ఎప్పుడైతే ఈ గ్రహాలు కలిసిపోతాయో, రవికి దగ్గరగా ఉంటాయో, అప్పుడు ఈ గ్రహాలన్నీ రవి చెప్పినట్టు వినాలి, రవి హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోతాయి. అంటే వాలి సుగ్రీవుల్లో వాలితో ఎవరు యుద్ధం చేసినా వాళ్ళ సగ బలం లాక్కుంటాడు కదా, రవి ఇలా ఆ బలమంతా గ్రహాలు లాక్కుంటాడు.
లాక్కుంటారు లాక్కుంటారు.
ఈ మొత్తము చంద్రుడు రెండున్నర రోజులకి మారుతుంటాడు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క నక్షత్రంలో ఉంటాడు. కాబట్టి మిగతా తక్కినటువంటి కుజ బుధ శుక్ర గ్రహాలు, శుక్రుడు ఉత్తరాషాఢ నాలుగో పాదము, కుజుడు బుధుడు ఉత్తరాషాఢ మూడో పాదము, రవి ఉత్తరాషాఢ మూడో పాదం, అలాగే చంద్రుడు ఒక రోజు ఉంటాడు, అయినా కానీ రవికి దగ్గరగా ఉంటాడు, క్షీణచంద్రుడే. కాబట్టి మొత్తము కూడా రవి ప్రభావవంతమైనటువంటి స్థితిలో ఉన్నాయి.
ఉంటుంది.
ఈ మాఘమాసానికి ఎవరు అధిపతి, ఏ గ్రహము బాగా ఉపాసన చేయాలని శాస్త్రం చెబుతుందంటే రవిగ్రహం, సూర్యుడే.
సూర్యుడే కదండి. అవును, సూర్యుడే అని చెప్తారు.
పొద్దున్నే అంటే సూర్యోదయం కంటే ముందే నిద్ర లేచి స్నాన స్నానాది కాలకృత్యాలు తీర్చుకోవాలి. ఎందుకు శాస్త్రజ్ఞులు చెప్పినటువంటిది కూడా ఈ మాఘమాసము స్నానము, నదీ స్నానము సూర్యోదయం కంటే ఎందుకు చేయమన్నారంటే, సూర్యోదయం అయిన తర్వాత ఈ యొక్క సంక్రాంతి దారభ్యత ఉగాది వరకు కూడా సూర్యునిలో ఉన్నటువంటి అతినీల లోహిత కిరణాల ప్రసరణము నేరుగా భూమి మీద ఉంటుంది.
శ్రేష్టం. ఓ
తద్వారా శరీరము రోగగ్రస్తమవుతుంది మానవులకి అని చెప్పి మాఘమాసము నది స్నానం చేయమండయ్యా, పుణ్యం వస్తుంది, సూర్యోదయం కంటే చేస్తే ఒక పని అయిపోతుంది కదా అనే ఉద్దేశంతో ఈ విధంగా మనకు చెప్పారు.
ముందే చేయాలి.
కాబట్టి ఈ యొక్క రవి మాసముగా చెప్పబడేటువంటిది మాఘమాసం. పైగా మకర రాశిలో ఉంటాడు రవి. అంటే ఈ మకర రాశిలో ఎప్పుడైతే రవి ఉంటాడో ప్రధానంగా కొన్ని దానాది కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మానవులకి మంచి జరుగుతుంది. ఇది ఒక రకంగా పంచగ్రహ కూటమి అనేటువంటిది అన్ని రాశుల వారికి కూడా శుభమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటిదిగా సూచించబడుతుంది.
ఓ
ఎందుకు? రవే ప్రధానంగా ఇన్ని గ్రహాలు ప్రధానంగా రవి హ్యాండోవర్లోకి వెళ్ళాయి కాబట్టి ప్రతి వ్యక్తి కూడాను ఈ పంచగ్రహ కూటమి ప్రభావానికి లోనై ఉంటాడు. అయితే విశేషంగా ఈ యొక్క పంచగ్రహ కూటమి ఏర్పడినప్పుడు కొన్ని రాశుల్లో వారికి అత్యుత్తమమైనటువంటి శుభ ఫలితాలు, కొన్ని రాశుల్లో వాళ్ళకి కాస్త అధమ ఫలితాలు, మిగతా కొన్ని రాశుల వారికి మధ్యమ ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ పంచగ్రహ కూటమిని ఒక బూచిలాగా మనం చూడకుండా ఇది మనకు దైవ అనుగ్రహాన్ని ప్రసాదించేది. ఎందుకనంటే మొత్తము ఉన్నవే జ్యోతిష్య శాస్త్రం ప్రకారము రెండు గ్రూపులమ్మ, ఒకటి శని, ఒకటి గురువు. సో శని గ్రూపులో ఉండేటువంటి గ్రహాలు శుక్రుడు, బుధుడు ఇక్కడ చేరిపోయారు. గురు గ్రూపులో ఉండేటువంటి రవి, చంద్ర, కుజులు ఒక చోట చేరారు. ఈ వీళ్ళిద్దరూ కలిసి రవి హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోవడం వల్ల ఖచ్చితంగా రవి ఏం సూచిస్తాడు? క్రమశిక్షణని సూచిస్తాడు. ఈ పంచగ్రహ కూటమి క్రమశిక్షణని పాటించమని చెబుతుంది.
తండ్రిలాగా.
అన్ని రాశుల వాళ్ళు క్రమశిక్షణ పాటిస్తూ ఉంటే ఈ పంచగ్రహం కూటమి నుంచి వచ్చే దివ్యమైనటువంటి ఫలితాన్ని అందరూ పొందుతారు. అయితే కొన్ని రాశుల్లో వీటి మీ కొన్ని సంబంధించి కొన్ని విపత్కర ప్రభావాలు ఉంటాయి కాబట్టి ఆయా రాశుల వారు మనం కొన్ని చేసుకోవచ్చు.
తప్పకుండా చెప్పండి.
అంటే ఈ యొక్క మేషరాశి వారికి దశమ స్థానంలో ఏర్పడుతుంది కాబట్టి ప్రధానంగా ఇది కొంత శుభదాయకంగా చెప్పవచ్చు మేషరాశి వారికి.
మేషరాశి వారికి.
ఎందుకు ఈ దశమ స్థానంలోనే రవి మకర రాశిలో ఉండడం, కుజుడికి అది ఉచ్చస్థితి, మేషరాశ్యాధిపతి, అలాగే ధన సప్తమాధిపతి శుక్రుడు, అలాగే ఇంకా తృతీయ షష్టమాధిపతి. కాబట్టి ఏం తెలియజేస్తుంది? మేషరాశి వాళ్ళు బాగా కష్టపడాలి, అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది, వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క పంచగ్రహ కూటమి ప్రభావ తదనంతరం. ముఖ్యంగా ఉద్యోగ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో వారు అనుకున్నటువంటి విధంగా పైకెదగడానికి అవకాశాలు వస్తాయి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వాళ్ళకి. ఇక తదనంతరం ఈ యొక్క వృషభ రాశి వారికి సంబంధించి చూసుకుంటే ఈ వృషభ రాశి వారికి ప్రధానంగా మధ్యమమైనటువంటి ఫలితాలు ఉంటాయమ్మా. కాకపోతే ప్రధానంగా తండ్రి సంబంధం ఉన్నటువంటి వ్యక్తులతో, తండ్రి లాంటి వ్యక్తులతో లేదా తండ్రితో విభేదాలు ఏర్పడుతుండడం, పెద్దవాళ్ళతో విభేదాలు ఏర్పడుతూ ఉండడం, ముఖ్యంగా న్యాయ సంబంధమైన విషయాల్లో కోర్టుల చుట్టూ తిరగాల్సి రావడం కానీ, లేదా ఈ సంబంధించినటువంటి రాజదండన అని అంటారు. అంటే ఏంటి, ఈ యొక్క ఫైన్లు కట్టడం కానీ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ట్రాఫిక్ చలాన్లు, ఇంకా ఏదో ఆస్తి పన్నులు ఇట్లాంటివి ముందస్తుగా కట్టేసేస్తారు. అంటే రాజదండనకి సంబంధించినట్టు డబ్బులు ఆ విధంగా వృధా అవుతాయి. ఇంకా ముఖ్యంగా సంతానంతో విభేదాలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది వృషభ రాశి వారు.
వృషభ రాశి వారికి.
మిథున రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఎందుకనంటే అష్టమ స్థానంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి ఏర్పడుతున్నటువంటి కారణం కాబట్టి సోదర సోదరీమణులతో విభేదాలు ఏర్పడతాయి. కాబట్టి ఆ రిలేషన్ని మెయింటైన్ చేయాలి. స్నేహితులు మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తొందరగా ఎదుటివారిని నమ్మి మోసపోతారు. కాబట్టి ఆసక్తికరమైనటువంటిది ఆనందాన్ని ఇచ్చే ప్రకటనల జోలికి వెళ్ళకండి.
ట్రాప్లోకి వెళ్ళిపోతారు, డబ్బులు నష్టపోతారు. ఎవరికైనా డబ్బులు ఇచ్చాము అంటే ఈ యొక్క సంక్రాంతి నుంచి ఉగాది లోపల ఖచ్చితంగా ఆ డబ్బు మనకు రాదనే కూర్చోవాలి.
అమ్మో.
మిథున రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశి వారికి సంబంధించినటువంటిది ఈ యొక్క సప్తమ స్థానంలో ఏర్పడుతున్న కారణం చేత జీవిత భాగస్వామి కానీ వ్యాపార భాగస్వామితో కానీ ఎవరితో కలిసి పనిచేసినా చాలా జ్ఞానంతో మెలగాలి, లౌక్యంతో మెలగాలి. ఎదుటి వాళ్ళని నొప్పించకుండా వాదన పెరుగుతుంది అనుకుంటే అక్కడితో కట్ చేసేసేసి కొనసాగింగా మనం మాట్లాడుకోవాలి తప్ప వాళ్ళతో విభేదాలకి వాగ్వివాదాలకి తలదూర్చకూడదు.
వెళ్ళకూడదు.
కాస్త సంయమనం పాటించాలి కర్కాటక రాశి వారు. సింహరాశి వారికి ఇది ఒక రకంగా అష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ ఈ పంచగ్రహ కూటమి ప్రభావం చాలా బలాన్ని ఇస్తుంది. వాళ్ళకి రాని బాకీలు వసూలు అవుతాయి. ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళకి, నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించడం అన్ని విధాలుగా బాగుంటుంది.
బాగుంటుందండి.
న్యాయ సంబంధమైనటువంటి విషయాల్లో ఏదైనా ఇబ్బందులు ఉన్నాయంటే వాళ్ళు పై చేయి సాధిస్తారు, శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ముఖ్యంగా భోగవంతమైనటువంటి జీవితం, కుటుంబంలో ఇంట్లో కాస్త ఆనందంగా ఉండడానికి విలాస వస్తువులు కొనుగోలు చేస్తారు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. అన్ని విధాలుగా బాగుంటుంది అని చెప్పవచ్చు. కన్యా రాశి వారికి మాత్రం కాస్త ఆలోచనలలో ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. ఏది ఆలోచన చేసినా కన్ఫ్యూజన్ స్టేటస్లో ఉంటారు వాళ్ళు. అన్ని విధాలుగా ధైర్యం ఉంటుంది కానీ చొరవ ఉండదు. ఇలా ప్రయత్నము దగ్గర దాకా వెళ్ళి వెనక్కి వస్తూ ఉంటుంది. అంటే అన్నీ అవు అవుతున్నట్టు అనిపిస్తే కానీ ఏదీ జరగదు. ఇక తులారాశి వారికి, ఈ తులారాశి వారికి ఒకవైపు శని యోగిస్తుంటాడు, గురుడు కూడా యోగిస్తుంటాడు. కానీ ఈ ఇద్దరి బలము నిర్వీర్యమైపోతుంది ఈ పంచగ్రహ కూటమి వల్ల ఉగాది వరకు.
అయ్యో.
ఎందుకు? అర్ధాష్టమ స్థానములో తుల, వృశ్చిక, ధనస్సు, మకరం. ఈ అర్ధాష్టమ కుజ ప్రభావం, అర్ధాష్టమ రవి ప్రభావం, అర్ధాష్టమ శుక్ర బుధ చంద్ర ప్రభావం, మానసికమైనటువంటి ఆందోళన, వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి, వాహన ప్రమాదాలు చోటు చేసుకోవడం కానీ, తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం కానీ, అలాగే ప్రధానంగా ఎంత పని చేసినా సంతోషకరమైనటువంటి స్థితి పొందలేకపోవడం, ఏ దాంట్లో కూడా ప్రశాంతత లేకుండా జీవనం చేయడం ఈ తులారాశి వారికి.
సంతృప్తి ఉండదు.
వృశ్చిక రాశి వారికి మాత్రం చాలా ఆనందంగా ఉంటుందమ్మా.
అవునా?
అన్ని విధాలుగా సోదర సోదరీమణుల మధ్య ఉన్నటువంటి చెడిపోయిన బాంధవ్యాలు మళ్ళీ తిరిగి కలుసుకుంటారు. అలాగే రాని బాకీలు వసూలవుతాయి. అష్టమ గురు ప్రభావం ఉన్నప్పటికీ కూడా ఈ వృశ్చిక రాశి వారికి పంచగ్రహ కూటమి ప్రభావం వలన కాస్త వెసులుబాటు కలుగుతుంది. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. అలాగే ఇప్పటి వరకు లేనటువంటి ఆనందకరమైన జీవితాన్ని గడపడానికి మార్గాలు వస్తాయి. భోగవంతమైన జీవితం ఉంటుంది.
బాగుంటుంది.
అయితే ధనుస్సు రాశి వారికి ప్రధానంగా అర్ధాష్టమ శనిదోష ప్రభావము మరియు పంచగ్రహ కూటమి ప్రభావము, ఈ కారణం వల్ల ప్రధానంగా మీ యొక్క వాక్కే శత్రువు అన్నట్టుగా ఉంటుందమ్మా ఈ ధనుసు రాశి వారు.
జాగ్రత్తగా మాట్లాడాలి.
కాబట్టి వాక్కుని జాగ్రత్తగా కాపాడుకోవాలి. అలాగే ధనపరంగా కష్టాలు, ధనపరమైనటువంటి ఖర్చులు అధికంగా ఉంటాయి. అన్నిటికంటే ప్రధానంగా ఇంకా చెప్పాలి అని అంటే ఈ యొక్క సంబంధించినటువంటి ధనుస్సు రాశిలో వారికి గురుబలం ఉన్నటువంటి కారణం చేత కొంతవరకు వెసులుబాటు అనేటువంటిది ఉంటుందమ్మా. కానీ ఈ చాతుక్ పంచగ్రహ కూటం అనేటువంటిది ప్రభావం వల్ల ఈ యొక్క సంబంధించినటువంటి సంక్రాంతి నుంచి ఉగాది వరకు ధనుస్సు రాశి వారు తొందరపాటుతనము, దుందుడుకుతనము, టెంపరితనం పనికి రాకుండా చూసుకుంటే చాలా మటుకు యోగిస్తుంది.
జాగ్రత్తగా ఉండాలి.
ఇక ప్రధానంగా ధన నష్టం జరుగుతుంది కాబట్టి జాగ్రత్తలు, ఖర్చులు అధికంగా ఉంటాయి. ఇక మకర రాశి వారికి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఆందోళనకరమైనటువంటి జీవితం, అనారోగ్యంగా ఉంటుంది, కాస్త ఇబ్బందికర పరిస్థితులు. శని బాగున్నాడు, అలాగే గురువు షష్టమ స్థానంలో కొంత ఇబ్బంది ఉంటాడు. అలాగే రాశిలో కూడా పంచగ్రహ కూటమి, మానసికమైనటువంటి స్థిరత్వం లేకపోవడం, ఏ నిర్ణయం తీసుకోలేకపోవడం, అలాగే కోపతాపాలు కలుగుతాయి, ఎదుటి వాళ్ళ మీద తొందరగా కోపం వస్తుంది, అనారోగ్యము, జ్వరపీడితమయ్యేటువంటి అవకాశము, జ్వరములు వస్తాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. ఇక కుంభరాశి వారికి అనవసరమైనటువంటి వ్యయ ఖర్చులు పెరుగుతాయి ఈ యొక్క పంచగ్రహ కూటమి ప్రభావం వలన. కాబట్టి అంతేకాకుండా ఈ సంబంధించినటువంటి పంచగ్రహ కూటమి ప్రభావం వల్ల గురు అనుగ్రహం ఉన్నప్పటికీ ఏలిన నాటి ప్రభావము, పంచగ్రహ కూటమి ప్రభావం వెరసి చేసేటువంటి ఉద్యోగములో దూరం జరగాల్సినటువంటి పరిస్థితి, విదేశీయానం కానీ విదేశీ విద్య ఈ సంబంధంగా నెగిటివ్ అనేటువంటిది పాజిటివ్గా మార్చుకోవచ్చు.
ఓ
విదేశీయానానికి అనుకూలం ఉంటుంది, కానీ దూర ప్రాంతానికి బదిలీ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
కొంత ఓ
కుటుంబానికి ఎక్కువగా దూరంగా గడపాల్సినటువంటి పరిస్థితి, ముఖ్యంగా నిద్ర పట్టకపోవడము, ఒక జిగ్జాగ్ వ్యవస్థలాగా ఉంటుంది. ఇక మీనరాశి వారికి ప్రధానంగా జన్మ సంబంధించినటువంటి జన్మశని ప్రభావము, అర్ధాష్టమ గురు ప్రభావం ఉన్నప్పటికీ కూడా పంచగ్రహ కూటమి ప్రభావం బాగా యోగిస్తున్నటువంటి కారణం చేత ఇది అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. ఉద్యోగ సంబంధంగా నిరుద్యోగస్తులకు ఉద్యోగం లభించడం కానీ, ప్రమోషన్లు రావడం కానీ, అలాగే రాని బాకీలు వసూలు అవ్వడం కానీ, ముఖ్యంగా దాంపత్య జీవితం అనుకూలంగా ఉండడం కానీ, అన్ని విధాలుగా సహాయ సహకారాలు, వ్యాపార అభివృద్ధి ఇవన్నీ కూడా మీనరాశి వారికి బాగుంటాయి. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే మేషరాశి వారికి, అలాగే సింహరాశి వారికి, మీనరాశి వారికి అద్భుతంగా ఉంటుంది.
సింహ చాలా బాగుంది. అయితే ఈ ప్రభావాలు
మధ్యస్థంగా వృషభ రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, కర్కాటక రాశి వారికి మధ్యస్థంగా ఉంటుంది. ఇక మిగతా తక్కిన రాశుల వారైనటువంటి ఈ యొక్క కన్యా రాశి వారి, తులారాశికి, మకర రాశి వారికి, కుంభరాశి వారికి, ధనుస్సు రాశి వారికి కాస్త ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉండబోతున్నాయి.
మిథునం, ఉండబోతున్నాయి. ఎన్ని రోజుల వరకు ఉంటుందండి ఈ పంచగ్రహ కూటమి ప్రభావం?
ఈ పంచకంటే చంద్రుడు ఇక్కడ మిగతా గ్రహాలలో ఒక చంద్రుడు తప్ప మిగతా గ్రహాలన్నీ ఎక్కువ కాలం అందులో ఉంటాయి. చంద్రుడు మారుతున్నాడు, కానీ మనఃకారకుడైనటువంటి చంద్రుడు మిగతా గ్రహాలతో కలిసి ఈ యొక్క ప్రభావాన్ని ఏర్పడుతున్న కారణం చేత ఒక మండలం రోజుల వరకు దీని యొక్క ప్రభావం అనేటువంటిది ఉంటుంది.
నలభై.
కాబట్టి ఖచ్చితంగా ఏవైతే బాగున్నాయి, ఏవి బాగోలేవు, మధ్యస్థంగా ఉన్నాయి అనే సంబంధం లేకుండా దాదాపు అన్ని రాశుల వారికి కూడా కొంత పరిహారాలు చేసుకోక తప్పదమ్మా.
చెప్పండి గురుగారు, ఆ పరిహారం ఏం చేయాలనేది.
తప్పకుండానమ్మా. ఈ సంబంధించినటువంటి ఈ పంచగ్రహ కూటమి ప్రభావం వలన ఈ సంబంధించినటువంటి దుష్పరిణామాలు ఏర్పడుతున్నాయి కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కొంత ఇబ్బందికర పరిస్థితులు మీరు చూశారంటే వెనిజులా అధ్యక్షుడు అరెస్ట్ అవ్వడం ఈ గ్రహ కూటమి ఏర్పడడానికి ముందు రోజుల్లోనే, భవిష్యత్తులో కూడా అనేక దేశాలు యుద్ధ వాతావరణంలోనే ఉన్నాయి.
జరిగేటువంటి పరిణామాలు.
చంద్రుడు బలహీనమైపోయాడు, రవి బాగా బలవంతుడయ్యాడు. అంటే నవగ్రహాల్లో పెద్ద రవి కాబట్టి ఈ యొక్క ప్రపంచాన్ని శాసించే దేశాలు ఒక్కటయ్యే అవకాశము కానీ, ప్రపంచ పెద్దన్న పాత్ర పోషించే అమెరికా కానీ దుందుడుకు చర్యలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇక ముందు ఇంకా మనం ఈ ట్రంప్ మనం దుందుడుకు చర్యలు మనం చూస్తాం. కాకపోతే ఈ యొక్క కొన్ని సంబంధించినటువంటి చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం మకర రాశి భారతదేశానికి కూడా సంబంధించింది కాబట్టి భారతదేశము సైనిక పరంగా ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కొంటుంది. సైనిక పరమైనటువంటి ఇబ్బందులు, కొంత యుద్ధ వాతావరణం మనకు పొంచి దగ్గర ఉన్నటువంటి ఇతర దేశ దేశాలతో యుద్ధ వాతావరణం బార్డర్లో జరిగి తీరుతాయి.
బార్డర్లో ఉన్నవాటి
కాబట్టి మన భారతదేశం వాళ్ళు జాగ్రత్తగా ఉండక తప్పదు.
జాగ్రత్తగా ఉండాలి.
ఈ ప్రభావం వలన భారతదేశంలో అక్కడక్కడ భూకంపాలు కానీ, అనావృష్టి, అతివృష్టి లాంటి వరద ఉప్పొంగడం కానీ, ఇలాంటివి ఏవైనా కానీ, కొండ చర్యలు విరిగిపడి ఉండడం కానీ, జల సంబంధమైనటువంటి ఇబ్బందులు పెరగడం కానీ మన భారతదేశానికి ఎక్కువగా సూచిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి.
జాగ్రత్తగా ఉండాలి.
ఇక పరిహారాలకు వచ్చేసరికి ప్రధానంగా రెండు రకాల పరిహారాలు ఉంటాయి. ఒకటి దైవ పరిహారం, రెండు మానవ పరిహారం. దైవ పరిహారము అని అంటే పంచగ్రహ కూటమి ఏర్పడుతున్నటువంటి పద్దెనిమిదో తారీఖు సాయంత్రం కదా, అది పుష్యమాసము అమావాస్య అయింది. ఆ రోజున అంటే సర్వగ్రహ దోష నివారణ, సర్వదోష నివారణ పూజలు హోమాలలో భాగంగా కాశీక్షేత్రంలో ప్రత్యంగిర, బగళాముఖి, వా వారాహి, ధూమవతి, రాజశ్యామల, కాలభైరవ, మృత్యుంజయ, రుద్ర, సుదర్శన ఈ హోమాది కార్యక్రమం, లక్ష్మీ హోమాది కార్యక్రమాలు జరిపించి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుందమ్మా. అలాగే రవి మాసముగా చెప్పబడుతున్నటువంటిది ఈ మాసము కాబట్టి ఖచ్చితంగా సంక్రాంతి రోజున అలాగే పుష్య అమావాస్య రోజున విధిగా తల్లిదండ్రులు లేని వాళ్ళు పితృదేవతల యొక్క రుణం కోసం ఖచ్చితంగా పిండ ప్రదానం చేయాలి, తర్పణాలు చేయాలి.
మాసం.
అవి చేసుకోలేకపోతే కాశీక్షేత్రంలో జనవరి పదిహేను సంక్రాంతి, పుష్య అమావాస్య పద్దెనిమిదో తారీఖు జనవరి, ఆ రోజున ఈ రెండు రోజులు కూడా మనం బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించడం జరుగుతుంది.
చేస్తున్నారండి.
అంతేకాకుండా మానవుడి జీవితంలో పైకి ఎదగలేకపోవడానికి గల కారణము అన్నీ ఉన్న అన్ని సమస్యలతో ఎదుగు ఎదుగుతూ సమస్యల్ని అనుభవిస్తూ సమస్యలతో సతమతమయ్యే జీవితము మానవుడి జాతకంలో ఇక ఏ జాతకాలతో సంబంధం లేకుండా పంచశాప ప్రభావాలను కలుగుతాయి. అంటే స్త్రీ శాపము, గురు శాపము, పితృశాపము, దైవ శాపము, సర్పశాపము. ఈ శాప నివృత్తికి కూడా జనవరి ఇరవై ఎనిమిది భీష్మ ఏకాదశి రోజున మన ఆధ్వర్యంలో జరుగుతుంది.
ఓ
రాలేని వాళ్ళు బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించుకోవచ్చు. ఇవి దైవ సంబంధమైనటువంటి పరిహారాలు బ్రాహ్మణుల ద్వారా చేసుకోదలిచినటువంటిది. అయితే మనము చేసుకోగలిగినటువంటి సాధారణంగా ఏంటంటే ప్రతిరోజు కూడా, ఎందుకంటే ఈ అమావాస్య రోజున సాయంకాలము సూర్యాస్తమయం అవుతుందనంగా కాలకృత్యాదులు తీర్చుకొని ఇంట్లో దీపారాధన చేసి ఇంట్లోనైనా దేవాలయంలో కూర్చొని విష్ణు సహస్రనామ పారాయణం ప్రారంభించాలి.
మానవ
ఇక ప్రతిరోజు కూడా ఈ యొక్క మాఘమాసం ప్రారంభమైనటువంటి పంతొమ్మిదో తారీఖు నుంచి పన్నెండు ఫిబ్రవరి వరకు కూడా రవి మకర రాశిలోనే ఉంటాడు. కాబట్టి ప్రతిరోజు కూడా ఉదయ స్నానం చేసిన తర్వాత ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి అర్ఘ్యమిచ్చి సూర్యాష్టకం కానీ ఆదిత్య హృదయం కానీ ఈ యొక్క సంబంధించినటువంటి రోజు ఆరు సార్లు పారాయణం చేస్తే విశేషమైనటువంటి ఫలితం వస్తుంది.
చదువుకోవాలండి.
అలాగే దానాది కార్యక్రమాలు చేయాలి. ఏదైనా ఒక నదీ తీరంలో స్నానం ఆచరించి దాన కార్యక్రమాలు చేయాలి. ఇలా చేస్తే కనుక ఖచ్చితంగా ఆ యొక్క సంబంధించినటువంటి పంచగ్రహ కూటమి ప్రభావం వలన యోగాలు ఎక్కువగా పెరుగుతాయి, అవయోగాలు యోగాలుగా మారుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదమ్మా.
చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.